హాయ్ అండి, welcome to my channel. మా ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదా? తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేసుకోండి. ఈరోజు రెసిపీ Saravana Bhavan Tamota chutney అండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఏ టిఫిన్స్లోకైనా చాలా సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ప్యాన్ పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ అంతా హీట్ ఎక్కిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు అనేది ఒక ఎనిమిది వరకు వేసుకోవాలండి. తర్వాత ఎండుమిరపకాయలు ఒక నాలుగు వేసుకున్నాను. ఒకవేళ కారం ఎక్కువగా తినేవాళ్ళైతే ఒక ఐదు వరకు వేసుకోవచ్చు. నేను తీసుకునే క్వాంటిటీకి కరెక్ట్గా సరిపోతుందండి. ఇలాగ నాలుగు ఎండుమిరపకాయలను వేసుకునేసి బాగా వేగిన తర్వాత త్రీ ఆనియన్స్ అనేది స్లైస్గా కట్ చేసుకుని వేసుకోవాలండి. మనము చాలా ఈజీగా చేసుకోవచ్చు. దోశలో కానీ ఇడ్లీలో కానీ చపాతీలో కానీ చాలా సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ Saravana Bhavan Tamota chutney అనేది చాలా సూపర్గా ఉంటుంది. చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. చాలా త్వరగా కూడా అయిపోతుందండి. ఇలాగ టమాటా అనేది మనము ఇక్కడ మీడియం సైజువి ఒక నాలుగు తీసుకునేసి మనము స్లైస్గా కట్ చేసుకునేసి ఈ ఆనియన్ కొద్దిగా సాఫ్ట్ అయిన తర్వాత ఈ టమాటాను మనము స్లైస్గా కట్ చేసుకునేసి వేసుకోవాలండి. ఇలాగ టమాటా వేసిన తర్వాత మీడియం టు లో ఫ్లేమ్కు చేంజ్ చేసుకుంటూ ఈ విధంగా గరిటెతో బాగా కలుపుకోవాలండి. తర్వాత టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ కూడా వేసేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ మనం మూత పెట్టేసి తర్వాత మూత తీసేసి తర్వాత లో ఫ్లేమ్ టు మీడియం ఫ్లేమ్కు చేంజ్ చేసుకునేసి టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ వేసుకునేసి ఈ విధంగా గరిటెతో బాగా కలుపుకునేసి మనం వేసిన ఆయిల్ అంతా కూడా పైకి వస్తుందండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకునేసి వాటర్ అనేది వేయకుండా మనం ఫైన్ పేస్ట్ లాగా చేసుకోవాలండి. ఫైన్ పేస్ట్ లాగా ఇలాగా చేసిన తర్వాత మళ్ళా స్టవ్ ఆన్ చేసుకునేసి మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ప్యాన్ పెట్టుకొని టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని ఆయిల్ అంతా హీట్ ఎక్కిన తర్వాత తాలింపు అనేది వేసుకోవాలండి. అలాగా వేసుకునేస్తే మనకు టమాటా చట్నీ ఈజీగా రెడీ అయిపోతుంది. ఏ టిఫిన్స్లకైనా చాలా సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి.